Yahweh.
ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నా ప్రేమపూర్వకమైన శుభాలు శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం. తండ్రి మనందరిని కూడా గడిచిన కాలమంతా కాచి కాపాడి తన రెక్కల చాటును భద్రపరిచి మరో ఒక దినాన్ని మనకిచ్చారు. తండ్రి ఈ దినమంతా కూడా తండ్రి ఆయన సన్నిధిలో ఆయన కృపలో మనందరినీ నడిపించునుగాక. తండ్రికి మహిమ. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ సహోదరి సహోదరులారా, ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో బహుగా చూస్తున్న మీకు కార్యక్రమం గురించి అనేకులకు తెలియపరచవలసింది కోరుకుంటూ ఒక పాట విందాం. తండ్రికి మహిమ కలుగును. అందరికీ షలోమ్ అండి. షలోమ్ అనగా సమాధానము కలుగును. హల్లెలూయా. రాకడ సమయములో కడబూర శబ్దముతో యాశ్వను చేరుకునే విశ్వాసము నీకుందా? రాకడ సమయములో కడబూర శబ్దముతో యాశ్వను చేరుకునే విశ్వాసము నీకుందా? రావయ్య మెస్సయ్య ఏగమి రావయ్యా, రావయ్య మెస్సయ్య ఏగమి రావయ్యా. రాకడ సమయములో కడబూర శబ్దముతో యాశ్వను చేరుకునే విశ్వాసము నీకుందా? యాశ్వను చేరుకునే విశ్వాసము నీకుందా? మెస్సయ్య రాకడ సమయములో ఎదురేగే రక్షణ నీకుందా? మెస్సయ్య రాకడ సమయములో ఎదురేగే రక్షణ నీకుందా? లోకాశలపై విజయము నీకుందా? లోకాశలపై విజయము నీకుందా? రావయ్య యాశ్వరాజ ఏగమి రావయ్యా, రావయ్య యాశ్వరాజ ఏగమి రావయ్యా, రావయ్య మెస్సయ్య ఏగమి రావయ్యా.
రావయ్య రక్షకుడ ఏగమే రావయ్యా. రాకడ సమయములో కడబూర శబ్దముతో యాశ్వను చేరుకునే విశ్వాసము నీకుందా? యాశ్వను చేరుకునే విశ్వాసము నీకుందా? ఇంపైన ధూపవేదకగా ఏకాంత ప్రార్థన నీకుందా? ఇంపైన ధూపవేదకగా ఏకాంత ప్రార్థన నీకుందా? యాశ్వనాథునితో సావాసము నీకుందా? యాశ్వనాథునితో సావాసము నీకుందా? రావయ్య యాశ్వరాజ ఏగమి రావయ్యా, రావయ్య యాశ్వరాజ ఏగమి రావయ్యా, రావయ్య యాశ్వరాజ ఏగమి రావయ్యా, రావయ్య నా రక్షక ఏగమి రావయ్యా. రాకడ సమయములో కడబూర శబ్దముతో యాశ్వను చేరుకునే విశ్వాసము నీకుందా? యాశ్వను చేరుకునే అన్నిటి కన్నా మిన్నగా కన్నీటి ప్రార్థన నీకుందా? అన్నిటి కన్నా మిన్నగా కన్నీటి ప్రార్థన నీకుందా? ఎల్లవేళలలో స్తుతియాగము నీకుందా? ఎల్లవేళలలో స్తుతియుంచే మనసుందా? రావయ్య యాశ్వరాజ ఏగమే రావయ్యా, రావయ్య.
యాశ్వనాథ ఏగమి రావయ్యా, రావయ్య యాశ్వరాజ ఏగమి రావయ్యా, రావయ్య యాశ్వరాజ ఏగమి రావయ్యా. రాకడ సమయములో కడబూర శబ్దముతో యాశ్వను చేరుకుని. విశ్వాసం నీకుందా? విశ్వాసం నీకుంటే నీదే పరలోకం. హల్లెలూయా. తండ్రి యొక్క మాటలు మనం విందాము. తండ్రికి మహిమ కలుగును గాక. శ్రేష్టమైన వాగ్దానాలు మనం ఈరోజు నేర్చుకోబోతున్నాం. ఈ వాగ్దానాలు చూసిన మీ అందరికీ నా ప్రేమపూర్వకమైన షలోమ్ అండి. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లోని కొన్ని అద్భుతమైన వాగ్దానాలు పితరులకు ఇచ్చాడు. అనేక మంది వాటిని అనుభవించి పొందారు. తండ్రి చేసినట్టు ప్రతి వాగ్దానం కూడా మన జీవితంలో కూడా నెరవేరినట్లుగా మనం అందరం ఈ వాగ్దానాలు ఎత్తిపట్టి ప్రార్థన చేయగలిగే వారు మేము ఉందాము. దినమెల్లా మనం చేసే నిజంగా ఈ వాగ్దానాలు మనకందరికీ ఉపయోగకరంగా ఉండాలని తండ్రి మనకి ఈ వాగ్దానాలన్నీ కూడా తెలియపరుస్తున్నాడు. తండ్రికి మహిమ. పరిశుద్ధ లేఖనాలలో కీర్తన గ్రంథము, దావీదు రాసిన కీర్తనలు నలభై నాలుగో అధ్యాయము ఎనిమిదో వాక్యము, అదే కీర్తన గ్రంథము పన్నెండవ అధ్యాయం పదహారు వచనంలో, దినమెల్లా సర్వోన్నతు సృష్టికర్త యందు నేను అతిశయపడుతున్నానని భక్తుడైన దావీదు అంటాడు. ఏంటండి ఈ మాట అని నేను ధ్యానం చేసినప్పుడు, ఒక రాజు అంత సమయాన్ని ఎలా కేటాయించాడు? ఒక పరిపాలన చేసే రారాజు సింహాసనం మీద ఎంతోమంది ఆ సైనికులు కానివ్వండి, అనేక ప్రజలు తీర్పు తీర్చే వ్యక్తికి అంత తీరిక ఎలా ఉంది? ఆయన అంటాడయ్యా, దినమెల్లా నాయన ప్రతి దినము దినమెల్లా నేను అతిశయపడుతున్నాను నీ యందేనని దావీదు ఆ రోజు ఈ వాక్యం ద్వారా తెలియపరిచాడు. అదే కీర్తన గ్రంథము ముప్పై ఐదో అధ్యాయం ఇరవై ఎనిమిది వచనము, అలాగే డెబ్బై ఒకటో అధ్యాయం పదిహేను వచనంలో, దినమెల్లా నా నాలుక నిన్ను కీర్తిస్తుంది, నిజంగా ఉల్లాసించును అని ఆ మాట ఆ వాగ్దానాలలో తెలియపరచబడుతూ ఉంది. ఎప్పుడు కూడా, ఎప్పుడట దినమెల్లా నా నాలుక నిన్ను కీర్తించినట్లుగా, నా నాలుక సడల సడల సడలింపక తప్పిపోకుండా, నా నాలుక తడబడకుండా నేను ఆయన నీ సన్నిధిలో అది ఎప్పుడు స్తుతి చేస్తుంది అని భక్తుడు ఈ వాగ్దానాల ద్వారా, ఈ వాక్యం ద్వారా తెలియపరుస్తూ ఉన్నాడు. అలాగనే ఇరవై ఐదో అధ్యాయం కీర్తనలో ఐదో వచనంలో దినమెల్లా నీ కొరకు కనిపెట్టుకునుచున్నాను అంటున్నాడు. అంటే రాజుకు కొదువు లేదు. రాజ్యాన్ని పరిపాలన చేసే రారాజు, అయ్యా నాకు ఏదీ కొదువు లేదు, కానీ దినమెల్లా నీ కొరకు కనిపెడుతున్నాను, నా నాలుక నిన్ను గురించి పాడుతుందని చెప్పేసి రెండో మాటలో రాయబడింది. అయ్యా నేను అతిశయపడ్డా నీ దగ్గరనయ్యా, దినమెల్లా నేను నా నాలుక నిన్ను కీర్తిస్తుందయ్యా, దినమెల్లా నేను నీ కొరకు కనిపెట్టుకునిస్తున్నానని ఈ వాగ్దానాలు తెలియపరుస్తూ ఉన్నవి. ముప్పై ఏడు అధ్యాయం ఇరవై ఆరు వచనంలో దినమె దినమెల్లా వారు దయాళులై ఇప్పుడే ఇచ్చెదురు అని ఈ మాట వాగ్దానం తెలియపరుస్తాం. ముప్పై ఏడో వచనం, ముప్పై ఆరో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో వారు దినమెల్లా కూడా వారందరూ కూడా దయాళులై ఇచ్చెదరు. ఆయన దగ్గరికి ధన సంపదలు అన్నీ వచ్చేవాట. ఆయన దగ్గరికి అనేక మంది ప్రజలు వచ్చి ఎదురు చూసేవారట. ఎనభై ఆరో అధ్యాయం కీర్తన గ్రంథంలో మూడో వచనంలో దినమెల్లా మొరపెట్టుస్తున్నాను అంటున్నాడంటే అంతటి మహానుభావుడు రాజు అంతటి సింహాసనాన్ని వదిలిపెట్టి దేవుడు సన్నిధికి వచ్చాడంటే ఆయన సన్నిధిలో ఉన్న ఆనందం ఎంత గొప్పదో ఈ వాగ్దానాల ద్వారా ఈ దినం మనం ఆయన సన్నిధికి వచ్చి వ్యక్తిగత ప్రార్థనలో ఓడిపోకుండా తండ్రి యొక్క సన్నిధిలో మనం అందరం మొరపెట్టే వ్యక్తులుగా ఉండాలని బైబిల్ తెలియపరుస్తుంది. అలాగే కీర్తన గ్రంథము నూట ము నూట పంతొమ్మిదవ అధ్యాయం తొంభై ఏడవ వచనంలో దినమెల్లా నేను ధ్యానించుతున్నాను అంటాడంటే ప్రతిదినము వాక్యం ధ్యానిస్తున్నాడట, అని నమ్మకం ఉంచాడట. నా అతిశయం ఆయనే అంటున్నాడు, ఆయన కొరకు నేను కనిపెడతానంటున్నాడు, ఆయన ధ్యానం చేస్తున్నాడు, వాక్యం ద్వారా నేను ధ్యానం చేస్తానంటున్నాడు. సామెతలో సొలొమోను చెప్పాడు తన కుమారుడు ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో దినమెల్లా ఆశలు పెట్టు పుట్టుస్తున్నవి వెనక తీయక ఇవ్వవలెను అంటాడు. అంటే ఇచ్చే విషయంలో, పుచ్చుకునే విషయంలో అని కూడా దినమెల్ల నా ఆశలన్నీ తీర్చిన నా ఆశ ఆయనేనయ్యా అని, నా అతిశయం ఆయనేనని తన కుమారుడైన సొలొమోను కూడా చెప్తూ ఉన్నాడు. డెబ్భై ఎనభై తొమ్మిదో అధ్యాయం పదహారో వచనంలో దినమెల్లా హర్షించుతున్నాను నా ప్రభు సన్నిధిలో, ఆయన పాదాలు దాపుని చేరి ఆయన మాత్రమే ఘనపరుస్తున్నానని ఈ వాగ్దానాలు తెలియపరుస్తున్నాను. కాబట్టి మనము కూడా ప్రతిదినము ఈ కార్యక్రమాన్ని చూస్తున్న ప్రియ సహోదరి సహోదరులారా, మనం అందరం కూడా దేవుని యొక్క సన్నిధిలో కనిపెట్టేవారుగా ఉండాలి. మొదటి మాట అతిశయించేవారుగా ఉండాలి. మన నాలుక ఆయన గురించి పాడే వ్యక్తులుగా ఉండాలి. మరి ఆయన కొరకు కనిపెట్టే వ్యక్తులుగా, ఆయనే దయాళుడని ఆయన సన్నిధిలో మనకు ఆయన ఇచ్చే స్థితిలో ఉన్నాడు. దినమెల్ల మొరపెట్టే వ్యక్తులుగా, దేవుని వాక్యాన్ని ధ్యానించే వ్యక్తులుగా, దినమెల్లా మరి కొత్త ఆశలు తీర్చే వ్యక్తులుగా, అలాగే దినమెల్లా హర్షిస్తున్నానని ఈ మాటలన్నీ తండ్రి ఈ దినమంతా మనందరినీ ఆశీర్వదించి కృపలో బలపరచునుగాక. మీ అందరికీ నా ప్రేమపూర్వకమైన శుభాలు, శుభాకాంక్షలు. ఈ కార్యక్రమం ఇంతవరకు వీక్షించిన మీకు తండ్రి ప్రతిదినము ఆయన కాపుదల కావాలి, మనందరినీ నడిపించి ఆశీర్వదించుగాక. తండ్రికి మహిమ. ప్రార్థన.
మహాగణుడువైన తండ్రి పరిశుద్ధుడా, దావీదంతటోడే మహారాజే వాగ్దానాలని మాకు తెలియపరిచాడు. మేమును ఈ దినమెల్లనైనా మాకు తోడై ఉండి నడిపించమని, అస్వస్థలున్న బిడ్డలను దీవించి సంపూర్ణ స్వస్థత ఇచ్చేయండి. ఈరోజు ఎందరైతే బలహీనులుగా ఉన్నారో వారిని బలపరచండి అయ్యా. ఈరోజు ఎందరైతే నైనా శుభకార్యాలు చేసుకుంటున్నారో, వివాహ వేడుకలు నైనా, పుట్టినరోజు కూడికలు అయ్యా, ఇదిగో తన గృహ కూడికలను మీరు దీవించమని, ఈ ఘనమైన కార్యాలు సంవత్సరమంతని బిడ్డలను ఆశీర్వదించవలసిందిగా కోరుకుంటూ ఘనత మహిమ మీరు పొందుకున్నామని నజరేయుడగు యెషువా మెస్సయ్య గారి నామం ద్వారా అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. చివరి దాకా ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికి షలోమ్ అండి. ఈ కార్యక్రమం గురించి అనేకులకు తెలియపరచండి, సబ్స్క్రైబ్ చేయండి. తండ్రి మనందరినీ ఆశీర్వదించును గాక, ఆమేన్. ఇది ఖర్చు అయ్యే పని లేదు, ఒక ఏలుతో జరిగే పని కాబట్టి తండ్రి మీరు ఈ కార్యక్రమాన్ని సపోర్టుగా మరి ఎంకరేజ్ చేయటం ద్వారా ఇంకా అనేక కార్యక్రమాలు చేయడానికి అవకాశం ఉంది. తండ్రికి మహిమ. షలోమ్.